ఇదిలా ఉంటే TANA ఎన్నికల ఫలితాలపై కోర్టును ఆశ్రయించాలని సతీష్ వేమూరి టీం ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. అదే జరిగితే ఈ విభేదాలు మరింత ముదిరి ఎన్ఆర్ఐల పంచాయతీ ఇంకా రచ్చకెక్కే అవకాశం ఉంది. ఇంతవరకు ఈ స్థాయిలో పంతాలకు పోయిన పరిస్థితి ఎప్పుడూ లేదు. ఇక ఇప్పుడు ఈ సంక్షోభాన్ని TANA పెద్దలు ఎలా సెట్ చేస్తారు, తన్నులాటకు ఎలా చెక్ పెడతారు అనేది ఇంట్రెస్టింగ్గా కనిపిస్తోంది. జనవరి 17న జరిగిన TANA ఎన్నికల్లో 23,974 ఓట్లు పోలయ్యాయి. వీటిలో 23,700 ఓట్లు చెల్లుబాటయ్యాయి. నరేన్ కొడాలి ప్యానెల్కి 13,225 ఓట్లు వస్తే సతీష్ వేమూరికి 10,362 ఓట్లు వచ్చాయి. నరేన్ కొడాలి ప్యానెల్ గెలిచినట్టు కౌంటింగ్ పూర్తవగానే ప్రకటించిన అధికారిక డిక్లరేషన్ ఇంకా రాకపోవడం చూస్తూ ఉంటే ఎన్ఆర్ఐల రాజకీయం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. TANA కొత్త ప్రెసిడెంట్ ఎవరో తేలాలి అంటే ఇప్పుడు కోర్టు మెట్లెక్కాల్సి వస్తోంది. గతంలో ఎన్నడూ లేనంతగా పోటాపోటీ ప్రచారాలు, ప్యానెళ్ల వాగ్యుద్ధాలతోటి ఎన్నికల ముందే ఒక రేంజ్కు చేరిన హీట్ ఇప్పుడు బ్లాస్టింగ్ రేంజ్కు చేరుకుంది. 2025 నుంచి 2027 వరకు తాను ప్రెసిడెంట్గా ఎవరు ఉంటారనేది ఇప్పుడు కోర్టు తేల్చేలా, ఈలోపే కొందరు పెద్దల జోక్యంతో సర్దుకుంటుందా అనేది వేచి చూడాలి. ఎన్నికల అక్రమాలు జరిగాయని సతీష్ వేమూరి టీం ఆరోపించడం, ఫలితం ప్రకటించకుండా పట్టుబడ్డంతో గ్రూప్ వారు చక్కదిద్దడం సవాల్గానే మారింది. TANA మాజీ అధ్యక్షులు, గతంలో పదవుల్లో కీలకంగా వ్యవహరించిన వారు రంగంలోకి దిగి దిద్దుబాటుకు ప్రయత్నిస్తున్నా ఇప్పటికే రిజల్ట్స్ ఒక కొలికి రాలేదు. చూడాలి ఈ వ్యవహారం 1-2 రోజుల్లో ఏమైనా తేలుతుందా, లేదంటే కోర్టులోనే డిసైడ్ అవుతారా అనేది.